దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్హితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః.
దీనికి బాగా ఆకలిస్తుంది నాకు ఎక్కువ
గోవింద జయ జయ గోపాల జయ జయ రాధారమణ హరి గోవింద జయ జయ.
ఎలాగా ఎలా పెట్టాలి దీన్ని? బారు బారు ఇచ్చారు.
అలా కాదండి, మా ఈ సెంటర్లో పెట్టండి.
భగవంతుడికి చాలా ప్రియమైనటువంటి మాత గోమాత. సాక్షాత్తు గోవిందుడికి తిరుపతిలో మొట్టమొదటి నివేదన సమర్పించింది గోవు యొక్క పాలు.
అంటే
మన గోవు యొక్క ప్రమేయం మన నూట మన భారతీయ సంస్కృతిలో ఎన్నో సంస్కారాలు ఉన్నాయి.
పది రూపాయలు ఇచ్చినట్టు అది అదే చేస్తారు తినిపించినట్టు.
అందులో గో గోమాత యొక్క ప్రమేయం లేకుండా ఏ సంస్కారం కూడా నిర్వహించబడడం జరగదు. ఆత్మమాత గురుర్పత్ని బ్రాహ్మణి రాజపత్నిక ధేనుర్ధాత్రి తథా పృథ్వీ సప్తైతాం మాతరస్మృత.
ఇప్పుడు చేంజ్ వస్తుంది ఇండియా కాస్త చేంజ్ అవుతుంది.
ఈ విధంగా ఆత్మమాత అంటే మనకు జన్మనిచ్చినటువంటి తల్లి. అలా ప్రతి ఒక్కరికి ఏడుగురు తల్లులు ఉంటారని చెప్పి చాణక్య పండితుడు చెప్తున్నాడు.
గోమాత రక్షణ, హిందూ పరిపాలన ఇవన్నీ వస్తుంది.
అందులో ఒక తల్లి మనకి గోమాత, తల్లితో సమానం. సో గోమాత విశ్వమాత అంటారు. అంటే తల్లి బిడ్డను ఏ విధంగా అయితే పోషిస్తుందో లాలించి పాలించి, ఆ విధంగా గోమాత మొత్తం విశ్వాన్ని పోషిస్తుంది తన యొక్క పాలతో. ఆ విధంగా తల్లిగా మనం గౌరవిస్తూ గోమాతను పూజించాలి, గౌరవించాలి, గో సంరక్షణ చేయాలి. తిరుపతికి వెళ్తాం, గోవిందా గోవిందా అనుకుంటాం, కొండెక్కుతాం. అలాంటి గోవిందుడు కూడా సంతృప్తి చెందాలంటే అతనికి అత్యంత ప్రియమైనటువంటి గోమాతను మనం సేవించాలి. ఆ విధంగా గోమాత సేవ చేయడం వల్ల ద్వారా గోవిందుడు కూడా సంతృప్తి చెందుతారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ప్రభుజీ ఇది కూడా పెట్టేయండి.
ఒకసారి
ఇదంతా ఎరమ్మ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ రామ. Excuse me. Hari bol. Here, here. Here, be. Hare Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Jai Gomata Ki Jai.
ఎక్కడైతే గోమాత రక్షించబడుతుందో అక్కడ ఉన్నటువంటి సమాజం అంతా కూడా ఉద్ధరింపబడుతుంది, అంతా సుభిక్షంగా ఉంటుంది, ఎటువంటి దుర్భిక్షం అనేది సంభవించదు. కానీ ఎక్కడైతే గోవుని వధిస్తారో, ఎక్కడైతే గోవుని రక్తంతో నేల తడుస్తుందో ఆ సమాజం అంతా పతనం అవుతుంది, సర్వనాశనం అయిపోతుంది. అది భాగవతంలో వర్ణిస్తారు. సో ఆ విధంగా గోమాతని మనం చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిది కూడా. జై శ్రీ గోమాత కీ జై.
కట్ చేసి.
Okay, thank you, thank you Prabhu. Hare Krishna.